నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే హైదరాబాద్లో వీడియోలన్నీ కంప్లీట్ అయితే అయిపోయినాయండి. కానీ ఒకే ఒక్క చెల్లిని అయితే కలవలేకపోయాను. తన పేరు సాధిక. నాకు అందరికీ మాధవి గారు వస్తున్నారు, గార్డెన్ వీడియో చేసుకుంటారని అందరినీ అడగటం, కానీ తననైతే కలవలేకపోయానండి. చాలా నాకు బాధ అనిపించింది. తల్లి నీకోసమైనా హైదరాబాద్ మనీ వస్తానేమో, మరి ఎప్పుడు కలుద్దామో, మరి భగవంతుడు మన ఇద్దరిని ఎప్పుడు కలుపుతాడో. చాలా హ్యాపీ అనిపించింది. ఎంత ఆత్మీయంగా మీ అందరినీ కలిసి చాలా హ్యాపీ అనిపించిందండి. హైదరాబాద్ లో ఎంత నాకు మంచి స్నేహితులు ఉన్నందుకు. ఒకరు కాదండి, పేరు పేరున అందరికీ, కమలక్క కానీ, సునీత గారు కానీ, శివపార్వతి గారు కానీ, ఇంకా చాలా మంది అయితే ఉన్నారండి. వారందరికీ కూడా పేరు పేరున కూడా కృతజ్ఞురాలిని. ఎందుకంటే ఎంత హ్యాపీనెస్ నాకు ఈ ప్రయాణం ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే నేను పసుపు వీడియో ఆల్రెడీ చేశానండి, కానీ కారణం ఏంటో తెలియదు, డిలీట్ అయిపోయింది. ఆ నేనే అనుకోకుండా డిలీట్ చేశాను. మీకు పసుపు వీడియో చేస్తానని ఎంతగా వారం రోజుల నుంచి చెప్తున్నాను, కానీ డిలీట్ అయిపోవడం వల్ల కొంచెం ఆలస్యం అయింది. మన తోటలో పసుపు పువ్వులు అయితే చాలా బాగా వచ్చాయి. ఈ సమయంలో మనం వీటికి కేర్ అయితే తీసుకోవాలి. మరి వాటి గురించి తెలుసుకుంటూ ఈ సమయంలో ఏమిస్తే బాగుంటాయి అన్నదే మనం తెలుసుకుందామండి. ఆ నాకు ఫస్ట్ ఫస్ట్ సక్సెస్ అయ్యింది పసుపు టైం పసుపు అండి. నేను పసుపుతోటే సక్సెస్ అయితే అవ్వాను. నాకు ఎలా పెంచినా పసుపు అయితే పండుతుందండి. మరి నేను ఏమేమి కేర్ తీసుకున్నానో ఏంటన్నది ఈ వీడియోలో తెలుసుకుందాము, వచ్చేయండి. పసుపు అండి మనం చాలా సులువుగా పెంచుకోవచ్చండి. చిన్న కొమ్ము వేస్తే మనకి పసుపు వచ్చేస్తుంది. ఇది తొమ్మిది నెలలు పంట. అయితే మన టెర్రస్ గార్డెన్ లో తొమ్మిది నెలలు అవసరం లేదండి, ఎనిమిది నెలలకే చేతికైతే వచ్చేస్తుంది. అయితే నేను ఇవి ఎప్పుడు కూడా ఈ ట్రైల్లో పెడుతూ ఉంటానండి. ఇవి కూరగాయల ట్రైలు. ఈ ట్రైల్లో పెట్టడం వలన మనకి నీటి దుంపలు రాకుండా ఉంటున్నాయి. కారణం ఏంటంటే వేసిన నీళ్లు వేసినట్టే కిందకు వచ్చేస్తూ ఉంటుంది. అలానే వీటికి గాలి బాగా వేర్లకి పోసుకోవటానికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. అందుకే నేను వీటిల్లోనే పెడుతూ ఉంటానండి. ఇవే కాదండి, బ్లాక్ కవర్లో కూడా పసుపు చాలా బాగా ఊరుతుంది. అలానే మనం బ్లాక్ గిన్నెల్లో పెడుతుంటే మాత్రం ఎక్కువ కన్నాలు అయితే పెట్టాలండి, లేదంటే మనకి నీటి దుంపలు ఎక్కువ వచ్చేస్తున్నాయి. నేనైతేనండి అడుగున కొంచెం మొక్కలకి సంబంధించిన కొమ్మలు కటింగు అడుగును వేసి, ఆ తర్వాత ఆ పేడ ఎరువు లేరు లేరుగా వేసి ఒక ఇరవై రోజులు పక్కనైతే పెడతానండి. ఆ తర్వాత ఇరవై నెల రోజులు పెట్టినా మంచిదేనండి. ఆ తర్వాత నేను పసుపు దుంపలను అయితే పెడుతూ ఉంటా. ఇలా చేయటం వలన మనకి ఎక్కువ ఎరువులతో కొనే పని లేకుండా మనకి సులువుగా పెరుగుతుంది. అలా ఇంతవరకు వేశానండి. అయితే నేను కొంచెం ఇంకా చిన్నప్పుడు కొంచెం ఎరువు అయితే వేశానండి. పశువులు ఎరువు వేసా. ఇప్పుడు మనకి పూత మీద ఉంది కదండి, ఇప్పుడు మనం కొన్ని ఎరువులు అయితే ఇవ్వాలండి. అయితే ఈ సమయంలో ఇస్తేనే మనం దుంప బాగా పెరుగుతుంది. ఇప్పుడు వరకు ఏమి వేసినా పిలకలు మాత్రమే పెరుగుతాయండి. అంటే పక్క నుంచి చిన్న చిన్న పిలకలు అయితే వస్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు మాత్రం పసుపు ఓడైతే దిగుతూ ఉంటుందండి. ఈ సమయంలో మనం కొన్ని రకాల ఎరువులు ఇచ్చినట్టయితే మంచిగా ఫుడ్ అయితే అందుతుంది. ఆల్రెడీ వీటికి ఇచ్చేసానండి. అయితే ఏమేమి ఇచ్చాను అన్నది మాత్రం ఈ వీడియోలో మీకు చెప్తాను. అలా ఇవ్వండి. ఇలా మీరు మీకు ఏది కుదిరితే అది ఇవ్వండి. మీకు అన్ని రకాలుగా కూడా నేను ఈ వీడియోలో వివరిస్తాను. మనం బ్లాక్ పసుపు అండి, చూసారా? ఈ బ్లాక్ పసుపు పువ్వు వస్తుందని ఎదురు చూస్తూ ఉన్నాను, మరి ఇంకా రాలేదు. ఇప్పుడు చాలా మంది పసుపు పువ్వులు రావట్లేదు అక్క అని అంటున్నారండి. పసుపు పువ్వులు రాకపోయినా మీరు భయపడవలసిన పని లేదు, పసుపు అయితే ఊరుతుంది. అయితే ఈ పసుపు పువ్వుల్ని పువ్వుల్ని తెంపేయాలా అని అడిగారండి. అలా కూడా అవసరం లేదు. ఈ పసుపు పువ్వులు కోసేసినా పర్వాలేదు, కొయ్యకపోయినా పర్వాలేదు. నేనైతే రెండు పువ్వులనైతే కోసి అమ్మవారికి అలంకరణగా చేశానండి. ఆ పువ్వులు చాలా అందంగా అనిపించింది పూజ కాడ. అయితే నేను అవి మాత్రమే కోస్తున్నాను, తర్వాత నేను వీటిని అయితే కొయ్యనండి. చూసారు కదా ఎంత బాగున్నాయో, మంచి వాసన అయితే వస్తుందండి. చూసారా, మనకి ఇది అదే బ్లాక్ పసుపు అయితే మెరూన్ కలర్ వస్తుంది, ఇది ఎల్లో వచ్చింది. చూసారా, ఇది మనకి ఒక్కొక్క రకానికి పువ్వే తెలుస్తుందండి. అన్నీ ఒకేలాగా ఉంటాయి ఆకులైతే. ఆ ఈ ఈ పువ్వులు మాత్రం ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా పోస్తూ ఉంటుంది. నేనండి పసుపుకి పెద్ద ఎండ అవసరం లేదండి, కొంచెం ఎండ కొంచెం నీడ ఉన్నా సరిపోతుంది. ఎందుకంటే మా ఏరియాలో కొబ్బరి తోటల్లో కూడా పసుపు పండిస్తూ ఉంటారు. అందుకే నేను ఒక ఐడియాగా, ఎందుకంటే డాబా అంతా మనకి ఎండ ఎండ మొక్కలు వేరేగా ఉండాలి కదండి, అందుకని నేను పందిట్లో వేశానండి. చూసారా, ఇది పందిరి. ఈ పందిట్లో పసుపు వేశానండి. అంటే మనకి ఎండ సరిపోతుందని అర్థం. మనకు ఉన్నది ఎంత అండి, చిన్న చోటు. ఈ చోటులోనే అన్ని రకాల పెంచుకోవాలి కదా. అందుకే ఈ పసుపుని ఈ సంవత్సరం నేను పందిట్లోనైతే వేశానండి. కానీ మనకి ఏ మాత్రం కూడా తేడా అయితే లేదండి. బయట ఉన్నప్పుడైతే మధ్యాహ్నానికల్లా ఓడిపోతూ ఉండేది, ఇప్పుడు ఆ బాధ లేదు. సాయంకాలం అయింది చూసారా, బానే ఉంది. ఇలా మనకి మన ఎందుకంటే అండి మా వ్యవసాయంలో చేసే పనులన్నీ కూడా నేను ఒక కంట కనిపెడుతూ ఉంటాను. ఆ ప్రకారంగానే మనకి ఎవరో చెప్పక్కర్లేదండి, మనం ఇలా చేసేసుకోవచ్చు. కొబ్బరి తోటలో ఎక్కువ ఎండ రాదు కదండి, అలానే మన పందిట్లో కూడా అలానే ఉంటుందన్న ఉద్దేశంతో ఇలా చేశానండి. దీనికి స్టాండ్లు ఎలా చేశానో చూసారా?
చూడండి, అడుగున రెండు చిటికలు పెట్టానండి. అలా పెట్టి ఎదురుగర్రలు వేసా. అంటే మా మా వ్యవసాయానికి వేసిన ఆ అరటి తోటలో వేసిన ఎదురుగర్రలండి, బ్యాంబోస్. అవి వేసి ఇలా స్టాండ్లుగా ఉపయోగించుకున్నా. మీకండి మీకు ఏది వీలుగా కుదిరితే అది వేసుకోండి. ఇది చూసారా, మన స్టోర్లో ఉన్న ఎరువండి, ఆవు ఎరువు. ఇది ఇలాగే వేసుకోవచ్చా లేకపోతే భద్రపరచాలా అని అడుగుతున్నారండి. అసలు మీరు భద్రపరచవలసిన పని లేదు, ఆల్రెడీ ఇది మనకి నిలవ ఉన్నదేనండి. మళ్ళీ మన దగ్గరికి వచ్చాక కూడా ఓడబ్ల్యూడిసి వేసి నేను మగ్గ పెట్టానండి. మీరు ఇలానే వాడేసుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో. అలా అని తేలికగా ఉండకూడదండి, కొంచెం ఎప్పుడు కూడా చిన్న తేమ ఉంటేనే మంచిదండి. నేనైతే కవర్ చేసి మరీ దాస్తున్నా. చూసారా ఎంత బాగుందో. ఇలా మీకు ఆవి ఎరువు ఉంటే వేసుకోండి, లేదా మీకు ఇది లేదనుకుంటే వర్మి కంపోస్ట్ వేసుకోండి. లేదు మీకు కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్ ఉన్నా అది వేసుకోవచ్చు. ఏదో ఒకటి ఇలా మనం ఒక బేస్ అయితే వేసుకోవాలి. ఇది వేసుకున్నాక ఇక్కడ మీకు బోన్ ఏమోనండి బో బోస్టర్ అండి, ఇది ఏమోనండి బోన్ మీల్ అండి. అంటే ఈ ఆవు పేడకి, ఆవు పేడ లేదు మా దగ్గర అనుకుంటే వర్మి కంపోస్ట్ వేసుకోండి, ఇలా వర్మి కంపోస్ట్ వేసుకోండి, లేదా కిచెన్ కంపోస్ట్ వేసుకోండి. ఆ తర్వాత వేపపిండి అండి. మనకి వేపపిండి తప్పనిసరిగా ఉండాలండి. ఎందుకంటే మనం భూమిలో ఉండేది కదండి. వేపపిండి ఉండటం వలన కొన్ని రకాల మనకి దుంపకుళ్ళు ఉంటుందండి. అందుకని నేను ఇవి వేసి పైన నేను లేరుగా పొగాకు కాడలు వేస్తానండి. అలానే అన్ని రకాల బయోమిక్స్ చెక్క, ఈ చెక్క కూడా వేస్తున్నానండి. మనం ఎప్సమ్ సాల్ట్ దీనికి అవసరం లేదండి, ఎందుకంటే ఎప్సమ్ సాల్ట్కి ఎక్కువ చిగుర్లు రావటానికి మాత్రమే అవసరం లేదు. ఇది నేను ఏదో సరదాగా వేస్తున్నాను అంతేనండి, అవసరం లేదు. ఇది మాత్రం వేపపిండి ఉండేటట్టు చూసుకోండి. అలానే వేపపిండి నేనైతే పొగాకు కాడలను కూడా పైన మలిసింగా వేస్తానండి. ఇలా వేయటం వలన మనకి ఈ దుంప తయారయ్యే సమయంలో ఏ మాత్రం కూడా ఏరు కుళ్ళు కానీ దుంప కుళ్ళు కానీ ఏదన్నా ఉంది అంటే మాత్రం అది మనకి మొక్క ఇబ్బంది పడుతుందండి. ప్రతి మట్టి మనకు అనుకూలంగా ఉంటేనే దుంప తయారవుతుంది. చూసారా, ఇలా తయారు చేసుకున్న దీన్ని మన ఒక్కొక్క కుండీకి సుమారు మనకి ఇది అంత పెద్ద ట్రైక్ అండి, నాకు ఒక కేజీ పైనే పడుతుందండి. ఇలా మనం ఇది కూడా కలిపేద్దాము. ఇలా కలిపేసి నేను ఆల్రెడీ అక్కడ వేసేసానండి. అందుకే నేను తక్కువ కలుపుతున్నాను. నేను మొత్తం మూడు సంచులు కలిపానండి, కలిపి వేసేసాను. అయితే మీకు చూపించడానికి ఇలా మీకు కలిపి చూపానండి. మన దగ్గర ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయి అంటే మామిడి అల్లానికి మొన్న వెయ్యలేదు, మర్చిపోయా. ఇప్పుడు కలిపింది మామిడి అల్లానికి ఇంకా కొన్ని మొక్కలకి వేసుకుందాం.
ఇలా ఒక్కొక్క ట్రైకినండి కరెక్ట్గా ఈ ఈ ఇదండి, ఇది మన దగ్గర ఉన్న కుండీలండి ఇవి. ఇది ఒకటే మిగిలింది, అయిపోయినాయి. మనీ తేవాలి, మనీ కొన్ని రకాలు తెద్దామని అనుకుంటున్నాను. అప్పుడు తెచ్చాక మీకు నేను వీడియోలో చూపిస్తాను. మీకు వర్మీ కంపోస్ట్తో పాటు మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే చక్కగా ఆర్డర్ పెట్టి తిరిగండి. ఇలా చేసండి మనం ఒక్కొక్క దానికి ఒక్కొక్క ట్రైకి ఒక్కొక్క డబ్బాడైతే వేసేద్దామండి. ఆవి ఎరువు ఎప్పుడు కూడానండి స్లోగా మన మొక్కకి ఇస్తూ ఉంటుంది. ఇలా మనం ఒక డబ్బా వేసాము అంటే దగ్గర దగ్గర మనం ఇంకొకసారి వేస్తే సరిపోతుందండి. ఇంత వేద్దామండి ఒక్కొక్క ట్రైకిని. ఇలా వేసుకుంటే చాలా మంది అనుకునేది ఏంటంటే మన వేప పిండి ఆ పురుగులకే అనుకుంటున్నారండి. కాదండి, బలానికి కూడానే వేపపిండి మొక్కల బలానికి కూడా వేస్తాము. ఇలా మనం ఒకటి వేసేద్దాం. ఇలా వేసేసి మనం కొంత నీరు అయితే వేద్దామండి. ఎందుకంటే ఎరువు వేసినప్పుడు నీళ్ళు అంటే తేమగా ఉంటేనే మన మొక్క ఎరువుల్ని తీసుకుంటుంది. మనకి ఇక్కడ సంవత్సరానికి సరిపడా మనం ఈ పసుపు అయితే ఇలా పండించుకుంటున్నామండి. ఇప్పుడు వరకునండి నేను ఇది వరకు అయితే ఇప్పుడైతే వేస్తున్నాను కానండి, ఇది వరకు అయితేనండి ఇలానే ఫస్ట్ మన కిచెన్ కంపోస్టులతో తయారు చేసిన ఆ కుండీల్ని తయారు చేసి పసుపు పెట్టేదాన్నండి. ఆ తర్వాత మనీ మన మొక్క పూతకొచ్చాక తయారు చేసుకున్న కిచెన్ కంపోస్ట్ ఉంటుంది కదండి, దాన్ని వేసేదాన్నండి. మనీ ఒక పదిహేను రోజులు పోయాక మరొకసారి వేసేదాన్నండి. ఇలా మనం పూత వచ్చాక ఒక నాలుగు సార్లు కింద మూడు సార్లు కింద వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనకి పూత మాడిపోయాక అండి ఇంకా మనం ఎరువులు ఏం పెద్ద ఇవ్వాల్సిన పని లేదండి, అప్పుడప్పుడు నీళ్ళు ఇస్తే సరిపోతుంది. ఇలా మనం పసుపుని పెంచడం మాత్రం చాలా చాలా సులువండి. మొక్కలు పెంచటం రాని వారు కూడా పసుపునైతే పెంచుకోవచ్చు. వీటికి నీళ్ళైతే వేసేద్దామండి. ఆల్రెడీ నేను మరి వేసిన ఎరువే కదండి. సమయంలో ఇలా మొక్కలకి కాస్త నీళ్లు వేసుకుంటే ఈ ఎరువుల్ని తీసుకోవటానికి మనకి ఈ మొక్కకి సహాయం పడుతుంది. చూసారా, పువ్వు అయితే వస్తూ ఉందండి. అన్నీ కూడా మొక్కలు చాలా బాగున్నాయి. మనకి ఎంత పసుపు వచ్చిందండి, నీటి దుంపలు వచ్చినాయి అంటే మాత్రం పసుపు క్వాలిటీ తగ్గిపోతుంది. అందుకే నీటి దుంపలు రాకుండా ఉండాలి అంటే మాత్రం మనం వాటర్ని ఎప్పటికప్పుడు కిందకి వెళ్ళేటట్టు చూసుకోవాలి. నేనైతే మాత్రం ఫస్ట్ సంవత్సరం కూడా నాకు బాగా వచ్చిందండి. తర్వాత సంవత్సరం కొంచెం తగ్గింది, ఆ తర్వాత సంవత్సరం బాగానే వచ్చింది. ఇప్పుడు వరకు కూడా పసుపు ఆ సంవత్సరం ఆ సంవత్సరం మిగులుతుందే కానీ తగ్గుతలేదండి. మా ఇద్దరు పిల్లలకి మాకు సరిపడగా పసుపు అయితే నేను పండించుకుంటున్నాను. పసుపు విత్తనం తయారు చేసుకుని మనమే పండించుకోవటం వలన ఈ విత్తనం కూడానండి మరింత దృఢంగా తయారవి ఇందులో పోషకాలు మనకి అందుతాయి. చూసారు కదా కదా నా ఎంత ఎత్తు అయితే అయిపోయిందండి. పసుపు పువ్వులు అయితే చాలా బాగున్నాయి. ఇది మంచి సువాసన అయితే వస్తుందండి తోటలోకి రాగానే. మన దగ్గర అయితే ఇప్పటికి ఈ బ్లాక్ పసుపు ఇది, తర్వాత మన అల్లం, మామిడి అల్లం, ఇలా మనం ముఖ్యమైనవి పండించుకోవటం జరుగుతుంది. ఇలా మనం మనకి కావలసిన అన్నీ కూడా మన టెర్రస్ మీద పండించుకోవచ్చు. మరి నేనైతే చాలా హ్యాపీ అనిపిస్తుందండి మొక్కలతోటి. ఇలా మట్టిని రెడీ చేసుకోవటం వలన కొంత ఎరువులు కొనే పని లేకుండా సులువుగా అవుతుంది. అలానే కిచెన్ వేస్ట్తో కూడా మనం పసుపుని అయితే పండించుకోవచ్చు. ఇంతవరకు కూడా నేను కిచెన్ వేస్ట్ తోటే పండించాను. ఈ సంవత్సరమే కొంచెం ఎరువులు అయితే ఇస్తున్నాను, అది కూడా చాలా తక్కువ ఇస్తున్నానండి. ఎందుకంటే మనకి దీనికి ఆ కిచెన్ కంపోస్ట్ ఎరువున్నా సరిపోతుంది. ఆ తర్వాత మనకి వర్మీ కంపోస్ట్ ఉంటే చాలండి, అంతకు మించి అయితే అవసరం లేదు. ఆవు ఎరువు చాలండి. ఆవు ఎరువు అని అంటున్నాను కానండి, ఆవు ఎరువే కాదండి, మేకల గత్తం కానీ బర్రెలది కానీ ఏదైనా పర్లేదు. కానీ ఎక్కువ రోజులు నిలవ ఉండి మాగిన ఎరువైతే మన మొక్కలకి పురుగులు పట్టకుండా చక్కని పోషకాలు ఇవ్వటానికి ఉపయోగపడుతుంది. మరి ఇది తొమ్మిది నెలలు పంట అండి. ఈ పంట నేనైతే చాలా సులువుగా పండిస్తున్నాననే చెప్పాలి. మరి మనకి ఈ సంవత్సరం అయితేనండి పందిట్లో పెట్టాను కాబట్టి నాకు ఇంకా సులువు అనిపించిందండి. ఎందుకంటే ఎండలో కొన్ని మొక్కలు పెట్టాలి, చోటు సరిపోవట్లేదు. ఇక్కడ పందిట్లో ఎలాగో ఏ మొక్క వేసినా రాదు. అలాంటిది ఇక్కడ ఈ పసుపు రావటం నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇవి ఏం చేస్తూ ఉంటానంటే అండి, ఈ పసుపు తీసేసాక ట్రైల్లో అడుగుని వేసేస్తానండి. ఆకుల్ని వేసేసి ఆ తీసేసిన పాత మట్టినే ఈ ఆకు మీద వేసేస్తా. ఈ కాడలో కాండం అంతా కలిపి అడుగుని వేసేసి దీని మీద మట్టి వేసేస్తా. మట్టి వేసేసి అప్పుడు కొంచెం ఎరువులు పసుపు పసుపులు ఎరువు కలిపేసి నేను బెండ మొక్కలు పెడతా. బెండ మొక్కలు అయిపోయేసరికి మనం పసుపు వేసే టైం వస్తుంది. అప్పుడు మనీ బెండ మొక్కల్ని అడుగుని వేసి మనీ పైన మట్టి వేసి మనీ కొంచెం ఎరువు వేసుకుని, అంటే పసుపులు ఎరువే వేసుకుంటానండి. ఎందుకంటే అదండి మనకి ఎక్కువ రోజులు అట్టే పెడుతుంది బలాన్ని. అందుకని పసుపులు ఎరువు వేసేసి మనం బెండ మొక్కలు పెడతాం. బెండ మొక్కలు అయిపోయాక మనీ అడుగుని వేసి మనీ ఈ దుంపలు పెడతాం. ఇలా మనం మధ్య మధ్యలో ఒక్కొక్క ఇరవై రోజులు ఈ కుండీల్ని ఖాళీగా ఉంచుతాం. ఇలా ఉంచటం వలన ఇవి కొన్ని వేరు వ్యవస్థకు సంబంధించిన ఏమన్నా తెగుళ్ళు ఉన్నా కూడా పోతాయి. ఇలా నేను ఈ కుండీల్లో రెండు పంటలు అయితే వస్తాయండి. ఒకటి పసుపు, మరొకటి బెండ. ఈ ఎన్ని పసుపు అయితే పెట్టానో అన్ని బెండ అయితే పెడతానండి. అలా నాకు ఇలా అవుతుంది. ఈ పసుపు ఉన్నప్పుడు ఏమోనండి బ్లాక్ గిన్నెలో పెడతా.
ఇలా నేను ఒక ఐడియాగా ఈ టెర్రస్ మీద బరువు అనిపించుకోకుండా మొక్కలు పెంచడానికి నాకు సులువైన పద్ధతి మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. అయితే నేను ఇలా పెట్టడం వలన రోజు రోజుకి మట్టి పెరుగుతుందే కానీ తగ్గట్లేదు. మట్టి కొనే పని లేదు. మన మట్టి మనకే ఎన్ని రకాలుగా అయినా మన తుక్కు అందులో వేయటం వలన మట్టి పెరుగు. గుంట గలగరాకు దీన్ని మనం జుట్టుకే కాదండి పచ్చడి కూడా చేసుకోవచ్చట. ఎవరికైనా జ్వరం వచ్చేటప్పుడు ఆకలి మందగిస్తూ ఉంటుంది. అలాంటి సమయంలో దీన్ని మనం అన్ని రకాల పచ్చళ్ళు మనం రుబ్బుకునే పచ్చళ్ళు చేసుకుంటాం కదండి, రోటు పచ్చళ్ళు, అదే మాదిరిగా ఇది పచ్చడి చేసుకుని తింటేనట్టండి ఆకలి పుడుతుందట. అలానే ఇది కొబ్బరి నూనెలో వేసుకుని మనం చక్కగా మరిగించి దాన్ని నూనెగా తయారు చేసుకుంటే మన చక్కటి జుట్టు మన సొంతం అవుతుంది, బ్లాక్గా కూడా అవుతుందండి. మరి చూసారండి, ఇది పోయిన కుర్చీ అండి, ఇది పోయిన గిన్నె అండి. ఈ రెండాటిని జత చేసి మనం చక్కటి పంట అయితే పండించడం జరిగిందండి. ఇది ఏంటనుకుంటున్నారో, ఇది మామిడి అల్లం అండి. ఈ మామిడి అల్లాన్ని నేనైతే రాజమండ్రి నుంచి కొనుక్కొచ్చానండి. ఇది మనకి కొంచెం డల్ అయింది చూసారా, మట్టినైతే కొంచెం తిరిగేసానండి, ఎక్కువైతే కాదు, ఎందుకంటే మనకి కదలకూడదు వేర్లు. లైట్గా ఎక్కడన్నా చోటు దొరికిన కాడ మాత్రమే కొంచెం తిరిగేసా. మనం ఎరువైతే ఇలా పై పైన ఇచ్చేద్దాం. ఇచ్చేసి మనం పైన అయితే కొంచెం పొగాకు కర్రలు అయితే వేద్దామండి. ఇలా ఇలా మనం ఎప్పుడైతే వేపపిండి వేసామో చక్కగా ఈ మొక్కకి ఎరువుగా ఉపయోగపడుతుంది. అలానే మనం పైన అయితే కొంచెం వాటర్ అయితే ఇచ్చేద్దామండి. ఇంతేనండి. ఇలా మనం అల్లం మనకి ఇప్పుడు ఇంకొక నెల రోజుల నాటికి అల్లం అయితే రెడీ అయిపోతుంది. దీనికి కూడా పువ్వులు వస్తాయండి, కానీ మనం ఒకే దాంట్లో చాలా పెట్టేసాం కదా. నాకు ఈ ఈ గిన్నె నిండా నేను పావు కేజీ కొన్నానండి. పావు కేజీ అల్లం కొంటే నాకు నాలుగు కేజీలు అల్లం వచ్చిందండి. మరి ఇంత సులువుగా మనం మామిడి అల్లాన్ని అయితే తయారు చేసుకోవచ్చు. దీన్ని మనం కొంచెం అటు ఇటు తిరగేసేద్దామండి. తిరగేసేసి ఇలా మనం ఎరువైతే ఇచ్చేసుకుందాం. ఇచ్చేసుకుని కొంచెం వాటర్ అయితే ఇచ్చేద్దాం, అంతేనండి. చూసారా, మన తోటలో మా పసుపు మట్టిలోనండి చిన్న చిన్న కొమ్ములు ఉంటూ ఉంటాయి. ఆ కొమ్ములన్నీ వేరుకొచ్చి ఈ ట్రైల్ అయితే పెట్టానండి. అసలు మొక్కలో మూడు పెట్టాను ప్రతి దాంట్లోని, ఈ మాత్రం ఎగస్ట్రా పెట్టాను. ఎగస్ట్రా పెట్టిన వల్ల దానికి కొంచెం ఫుడ్ అయితే ఎక్కువ ఇవ్వాలి.
ఇక్కడ మనకి సింగిల్ గా పెట్టిన వల్ల ఈ పువ్వులు మాత్రం పెద్ద సైజ్ అయితే వచ్చాయి. పువ్వులు మన తోటలో ఇలా రావటం కూడా మంచి శుభసూచకం అండి. నిజంగా చాలా సంతోషంగా ఉంటుందండి పసుపు పువ్వులు పూస్తున్నాయి అంటేని, హ్యాపీ కదా. అలానే బ్లాక్ పసుపు కూడా పువ్వు వస్తే బాగుండు. మరి ఇప్పుడు ఎరువు ఇచ్చాం కదండి, వస్తాయి. మరి బ్లాక్ పసుపు ఎలా వాడాలి ఏంటన్నదే నాకైతే పూర్తిగా తెలియదండి. మరి మీకు ఎవరికైనా తెలిస్తే అది ఎలా ఉపయోగిస్తారు ఏంటన్నది తెలిస్తే మాత్రం కామెంట్లో తెలియజేయండి. చాలా మందికి బ్లాక్ పసుపు అయితే పంపించానండి నేను మన ఎరువులతో పాటు. మరి ఏదో మనకున్నంతలోనే మనకి ఈ గీత ఉంది అంటే మాత్రం బ్లాక్ పసుపు అని అర్థం అండి. నేను చాలా మందికి పంపించడం జరిగింది. ఇది ఆయుర్వేదంగా వాడుకుంటారట, అది ఎలాగా ఏటన్నది మీకు తెలిస్తే నాకు కొంచెం తెలియజేయండి. నాతో పాటు కామెంట్ చదివి ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఆ అక్క అక్క మన తోటలో పసుపు మొక్కలు వచ్చాయి, ఈ మొక్కలు ఇంకా డబుల్ డబుల్ రావాలంటే ఏం చెయ్యాలి, ఈ మొక్కని రీపోర్ట్ చెయ్యాలా అని అడిగిందండి. అయితే చెల్లి అలా చెయ్యొద్దమ్మా, మనం ఈ మొక్క ఎలాగుందో అలాగే ఉంచి మట్టిని కొంచెం తిరగేసుకుని మనం ఎరువులు ఇవ్వటం వలన పక్క నుంచి పిలకలు వస్తాయి. ఆ తర్వాత మనకి ఎక్కువ దుంపలు రావటానికి ఊళ్ళో ఏర్పడతాయి. అంతేగాని మొక్కను మాత్రం కదపొద్దు. మొక్కను కదిపామా మనకి అవి కొంచెం డిస్టర్బ్ అవి మనకి ఆ ఊడ పోయి అక్కడ ఒక పసుపు కొమ్మని కోల్పోతుంది. అందుకని అసలు మట్టిని కూడా తిరిగేయద్దండి. కుండీకి దూరంగా కుదిరితేనే, మీకు అంత అవకాశం ఉంటేనే కొంచెం కదపండి, లేదంటే అలా ఎరువు వేసేయండి. వేసేసి పైన మీకు మలిసింగా మనం పొగాకు కాడలు వేసుకుంటే ఆ స్లోగా దిగండి, ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. మీకు దొరికితే ఓకే వేసుకోండి, లేదంటే లేదు. నాకు ఉన్నాయి కాబట్టి నేను వేసానండి. మరి ఎన్నో రకాలు ఉన్నాయండి మొక్కలు పెంచడానికి. చెల్లి నీకు డౌట్ తీరిందా? నీకోసం వారం రోజుల ముందే వీడియో తీశాను, కానీ అనుకోకుండా డిలేడ్ అయిపోయింది. మనీ నీకోసమే ఈ వీడియో అయితే చేయటం జరిగింది. చాలా హ్యాపీ అండి, ఇంతమంది చెల్లెళ్ళు అక్కలు నాకు దొరికినందుకు, యూట్యూబ్ ఇచ్చినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు. మరి ఇదేనండి ఇవాళ వీడియో, మీకు వివరించానని అనుకుంటున్నాను. మీకు ఏం డౌట్ ఉన్నా కామెంట్లో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 తల్లులు.